గాదিরা పిలుస్తోంది ton de pilus ton de le vote samrara padan kali vin adustunna janaseena torara nenavinchara galam yemmela deeyara galla pandi delavali తదితర జాతీయ స్థాయి మరియు రాష్ట్ర స్థాయి నాయకత్వం అంతా కూడా ఇచ్చేస్తున్నారు కావున దానికి మరి ఏడుగురు అభ్యర్థులు ఖరారు అయ్యారు ఏడుగురు అభ్యర్థులని కూడా వివిధ పార్టీలు మూడు పార్టీలకు ఇది చేయాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అందుచేత మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి జాతీయ ప్రధాన కార్యదర్శి బీజేపీ బిజెపి గారు కూడా విచ్చేశారు బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధ్రేశ్వర గారు మాజీ మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కంజరాపు అచ్చెన్నాయుడు గారు అదేవిధంగా నాన్న మనోహర్ గారు ఎమ్మెల్యే ప్రకాష్ గారు ఎమ్మెల్సీ జనార్దన్ గారు విచ్చేశారు మన అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పెంసాని చంద్రశేఖర్ గారు కూడా ఇందులో ముఖ్యంగా అందరికీ కూడా పరిచయం కావాల్సింది క్షేత్ర స్థాయిలో మనం అందరం కూడా కలిసి పనిచేయాలి కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ ఈ ముఖ్య ఉద్దేశాన్ని మరి గవర్నమెంట్ నాదే మనోహర్ గారు సవరణ గారు ఈ సమావేశ జనతా పార్టీ జనసేన మరియు తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారాలు రాష్ట్ర కళ్యాణాన్ని అంటే హితాన్ని ఆకాంక్షిస్తూ ఈనాడు ఈ మూడు పార్టీలు కూడా ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం చేయడం జరిగింది పొత్తులో మూడు పార్టీలు ముందుకు వెళ్ళాలని రాష్ట్ర భవిష్యత్తు అదే విధంగా ప్రజా సంక్షేమాన్ని కాపాడాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ నిర్ణయం చేయడం జరిగింది ఈ నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ మూడు పార్టీలు కూడా కలిసి ఎన్ని సీట్లు ఎవరు ఎవరు ఎక్కడ పోటీ చేయాలి అనేటువంటి తుది నిర్ణయానికి కూడా రావడం జరిగింది కనుక ఖచ్చితంగా ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా అధ్యక్షులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవిస్తూ ఆ నిర్ణయానికి కట్టుబడి ఈ కూటమి గెలుపుకి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారు అని చెప్పి మేమత్రం కూడా గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం ఎందుకంటే ఈ పొత్తు అనేది వాళ్ళ రాష్ట్రంలో చాలా అవసరం అని చెప్పి కేవలం ఈ రాజకీయ మూడు రాజకీయ పార్టీలు మాత్రమే కాకుండా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నటువంటి ఒక కలయిక ఎందుకంటే రాష్ట్రం ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు ఏ విధంగా ప్రజా సంక్షేమానికి తిలోదగాలు ఇవ్వబడ్డాయో ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పొద్దుని ప్రతి ఒక్కరూ కూడా స్వాగతిస్తున్నటువంటి విషయం కనుక ఖచ్చితంగా ఈ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు ఈ నిర్ణయాన్ని కట్టుబడి ఈ నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ కలయిక గెలుపుకి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తారని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నాను ఎన్నికలు మన ముందున్నాయి ఇవాళ మధ్యాహ్నం ఎలక్షన్ కమిషన్ వారు ప్రెస్ పెట్టి నియమావళి ఏదైతే ఉంటుందో వారు విడుదల చేసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము ఆ సందర్భంలో ఈ పొత్తు క్యాంపెయిన్లో మొదటి అడుగుగా రేపు నరేంద్ర మోడీ గారు చిలుకులూరుపేట దగ్గర బొప్పూడి అక్కడ బహిరంగ సభలో ఈ మూడు పార్టీలు ఎన్డీఏకి సంబంధించినటువంటి బహిరంగ సభ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో వారు ఇక్కడికి రాబోతున్నారు వారిని మేము స్వాగతిస్తున్నాము వారు ఈ ఎన్డిఏ కూటమి విజయానికి శంకారాము వారు రేపు సభలో పూరించబోతున్నారు కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త ఈ సభ విజయవంతం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి విధంగా కార్యకర్తల నడుమ సమన్వయం ఉండవలసినటువంటి అవసరం చాలా ఉన్నది అని చెప్పి గమనిస్తూ ఆ సమన్వయం కల్పించడానికి విధంగా ఈ సభని విజయవంతం చేయడానికి ఇవాళ అన్ని విధాల నాయకులు మరియు కార్యకర్తలు ఈ యొక్క మీటింగ్కి రావడం చర్చించుకోవటం జరుగుతుంది రేపు ప్రజలు చూస్తారు ఎంత విజయవంతంగా ఈ సభ నిర్వహించబడుతుందో నేను ఇందాకన్నట్టుగా ఇది విజయానికి తొలి అడుగుత ఈ కూటమిది నేను భావిస్తున్నాను నమస్కారం వచ్చిన వివిధ పార్టీ నాయకులు అంటే మనం భారతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు రేపటి రోజున మనం చేయాల్సిన ఏర్పాట్లు ఆ హడావుల్లో మీరు కూడా తిరిగి వెళ్ళాలి కాబట్టి మేడం పురదేశ్వరి గారు అన్నట్టు ప్రతి ఒక్కరితో ఒక బాధ్యత మనం సమన్వయపరచుకుంటూ వెళ్లాల్సిన అవసరం కానీ ఈ సభకి ఇది మన ఎన్నికల శంఖాల దీనికి మీరందరూ కూడా అన్ని విధాలుగా లోతుగా ప్రతి మండలం నుంచి ప్రతి గ్రామాల నుంచి ఎంతో మంది ఆసక్తి చూపిస్తున్నారు వారికి తగిన అన్నీ కూడా చాలా భారీ స్థాయిలో మన పెద్దలకి తెలుగుదేశం పార్టీ అచ్చెన్నాయుడు గారు కూడా ప్రతిరోజు పర్యవేక్షిస్తూ ఆయన కూడా ఫాలోఅప్ చేస్తున్నారు సో ఆయన మాట్లాడే మాటల్లో మీరు కూడా అర్థం చేసుకుని ఇమీడియట్గా ఈ కార్యాచరణ జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు పెద్దలు అచ్చెన్నాయుడు గారు అనుకున్నారు తెలుగుదేశం జనసేన పార్టీ ముఖ్య నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను చాలామంది సీనియర్లు ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు చేసి పదవుల్లో కూడా చాలామంది ఇక్కడ ఉన్నవాళ్ళు ఉన్నారు కానీ ఫస్ట్ టైం ఇటువంటి దుర్మార్గమైన పాలన ఎప్పుడు మనం చూడలేదు ఒక రాజకీయ పార్టీ అంటే అధికారంలో ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు సేవ చేయడం ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేసి సమస్యలు పరిష్కరించడం అనేది డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మనందరం చూసాం ఫస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా రాజ్యాంగం లేదు ప్రజాస్వామ్యం లేదు కనీసం స్నేచ్ఛగా మాట్లాడే హక్కు కూడా లేకుండా ఓడిపోయినటువంటి విషయాన్ని మనందరం గుర్తు తెచ్చుకున్నాం ఓకే అభివృద్ధి జరగకపోయినా సంక్షేమం అందకపోయినా ఈరోజు కాకపోతే రోపే చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కానీ పూర్తిగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అన్ని వర్గాలకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగించిన విషయం కూడా మనం గుర్తుపెట్టుకొని ఒక మంచి కాజ్ గురించి అధికారం గురించి ఇంతకుముందు మనం పొత్తులు పెట్టుకోవడం చూసాం కానీ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలంటే ఏకైక మార్గం అందరం కలిసి పనిచేయాలి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతోనే అటు తెలుగుదేశం జనసేన బీజేపీ పొత్తుకు పెట్టుకునే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి పొత్తులు పెట్టుకున్న తర్వాత ఇబ్బందులు కూడా ఉండాలి కొంతమంది పోటీ చేయడానికి ఎదురు చూస్తారు రాకపోవచ్చు ఏది ఏమైనా సరే ఈ మూడు పార్టీలు గ్రామ స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎటువంటి చిన్న అరమరికి కూడా లేకుండా కలిసి పనిచేయవలసినటువంటి అవసరం ఉంది ఓట్ షేర్ కూడా కరెక్ట్గా జరిగి మనం రేపు ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో విజయం సాధించవలసిన అవసరం ఉంది దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి కూర్చున్నా ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి శని వదిలిపోతుంది ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు ఏదో ఒక వర్గం ఒక ప్రాంతము లేకపోతే ఎవరో కొంతమంది ఐదు కోట్ల మంది ప్రజలు ఇంక్లూడింగ్ ఆఫీసర్స్తో సహా మూడు గంటలకి ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నారని ఈరోజు చాలా గర్వంగా నేను చెప్పదలుచుకున్నాను ఈ రోజుతో జగన్మోహన్ రెడ్డి పట్టినటువంటి సినీ ఈ రోజుతో ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను రెండవది రేపు సభ ప్రజాగలు ఈ సభతో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రేపటితోనే అయిపోతారు ఎంత ఉత్సాహంగా నేను ఐదో రోజుల నుంచి క్లోజ్గా చూస్తున్నాను ఎంత ఉత్సాహంగా గ్రామాలు గ్రామాలు కల్లిలు కల్లిలు కూడా రావడానికి సిద్ధపడుతున్నాను మనకు కావలసినటువంటి రవాణా సౌకర్యం ఏర్పాటు చేయగలిగితే రేపు అసలు ఊహ కందదు రేపు జరిగినటువంటి సభ ప్రభుత్వం నా భవిష్యత్తు ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ జరగలేదు భవిష్యత్తులో జరగని విధంగా జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను దానికి అందరం కలిసికట్టుగా రేపు సభని విజయవంతం చేద్దాం దానికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికే ఆర్టీసీ వాళ్ళు ఫోన్లు కూడా ఎక్కేవాళ్ళు ఇప్పుడు బస్సు వెళ్ళడానికి కూడా ముందుకొచ్చిన రేపు ఆదివారం చాలామంది ఫోన్లు చేస్తున్నారు మాకు స్కూల్స్ ఉన్నాయి కాలేజీలు ఉన్నాయి మా బస్సులు కూడా మీకు ఇస్తాం మీరు కూడా కోఆర్డినేషన్ చేసుకో తీసుకోమని చెప్పి అందరూ ఇప్పుడు వస్తున్నారంటే ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి తెలియజేస్తూ రేపు హయ్యెస్ట్ మొబిలైజేషన్ గుంటూరు పార్లమెంట్ నుంచి ఉండాలి ఈ పార్లమెంట్కి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటిసారి ఈ పార్లమెంట్లో అన్ని క్యాండిడేట్స్ క్యాండిడేట్స్కి ఎక్కడైనా ఫైల్ ఫైల్లేజ్ కాలేదు కానీ గుంటూరు పార్లమెంట్లో పార్లమెంటు అండ్ ఏడు అసెంబ్లీలు కూడా మొన్నటితో పూర్తి చేశారు అన్ని పార్టీలు కాబట్టి అందరూ ఒకరికొకరు ఒకరు పలుచుకొని భారీ స్థాయిలో మొబిలైజ్ చేయవలసిన అవసరం ఉంది చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ ఒకటే ధ్యేయం పెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశే మన అందరూ ధ్యేయంగా పెట్టుకోవాలి దాని గురించి అందరం కలిసి పెట్టుగా పనిచేద్దాం చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరే ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళకి సరి చేసుకోవాలి చిన్న ఉన్నా సరే రాష్ట్ర ప్రయోజనాల గురించి అందరం కలిసి పనిచేద్దామని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం మనకి అన్ని కూడా జరిగినాయి మెడికల్ క్యాంప్స్ కానివ్వండి ఆహార శిబిరాలు కానివ్వండి ప్రతి ఒక్కరికి మంచినీరు మజ్జిగ ప్యాకెట్లు ఇవన్నీ కూడా చాలా లోతుగా ప్లాన్ చేసి చక్కటి స్పందన ఉంది క్షేత్రస్థాయిలో ఆ స్పందనని గౌరవించే విధంగా మనం ఈ సభని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతంగా చేయాలి ప్రజాగలం అంటే ప్రజలు ఏదైతే ఇంట్లో నుంచి ఎదురు చూసి ఆ గలం వినిపించాలని కోరారో ఆ సభతోనే రేపటి రోజున దాన్ని విజయవంతం చేసి లక్షల్లో వస్తున్న జనాన్ని మీరందరూ కూడా ఆదరించి జాగ్రత్తగా తిరిగే వరకు కొత్త కూడా సహకరించాల్సిన అవసరం ఉంది ఇరు జిల్లాల నాయకులు ఇక్కడికి వచ్చారు కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా అదేవిధంగా శ్రమణ గారు దీన్ని కోఆర్డినేట్ చేసినందుకు ఆయన కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను పార్లమెంట్ సభ్యులు అసెంబ్లీ స్థానంలో పోటీ చేస్తున్న అభ్యర్థులు అందరూ కూడా మీకు సమయం తక్కువ ఉంటుంది కానీ ఇవాళ రేపు మాత్రం దయచేసి ఈ సమర విజయంతో చేయడంలో మీ కృషి నూటికి నూరు శాతం ఉండాలి ఒత్తిళ్ళు ఉన్నా కూడా కార్యక్రమం ఉన్నా కూడా వాటిని ఈ రెండు రోజులు మీరు పక్కన పెట్టి ఈ సభ విజయవంతం అయ్యేటట్టు ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం ఎటువంటి ప్రభుత్వం రేపటి రోజున స్థాపించబోతున్నామో దానికి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనం కష్టపడాలని మిమ్మల్ని పిలుపునిచ్చుకుంటూ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ వినోద్ ఆడే గారు మాట్లాడు కోరుతున్నా టీడీపీ అధ్యక్ష అచ్చెన్నాయుడు ఆ నందిలాల్ మనోహర్ గారు जनसेना पॉलिटिकल पार्टी के अफेयर्स के चेयरमैन प्रजा प्रजागण कल या होने जा रहा है आज 3 पीएम को इलेक्शन कमीशन इलेक्शन डिक्लेयर करेगा और कल ही ऑनरेबल प्राइम मिनिस्टर आंध्र प्रदेश में आएंगे प्रजा गण के द्वारा आंध्र की जनता को संबोधित करेंगे और मेरा विश्वास है कि जगनमोहन रेड्डी की करक सरकार जगनमोहन रेड्डी की कर्जे में डूबी सरकार जगनमोहन रेड्डी की बेरोजगारी बढ़ाने वाली सरकार जगनमोहन रेड्डी की केंद्र सरकार के भरोसे सब स्कीम चलाने वाली सरकार इसको कल के प्रजागण के बाद आंध्र प्रदेश की जनता फुल स्टॉप लगाएगी और भारतीय जनता पार्टी देशम पार्टी और कल्याण पार्टी ये जनसेना पार्टी ये तीनों का जो इंडिया बना है आंध्र प्रदेश में आने वाले विधानसभा और लोकसभा में डबल इंजन की सही सरकार जगन मोहन रेड्डी को बाहर फेंकेगी भ्रष्टाचार को बाहर फेंकेगी कर्जे को बाहर फेंकेगी और आंध्र प्रदेश का जो विकास पहले एनडीए के समय चल रहा था वही विकास पे चलेगा या लॉ एंड ऑर्डर की सरकार रहेगी कानून सुव्यवस्था अच्छी रहेगी महिलाओं का सम्मान होगा युवाओं को रोजगार होगा व्यवसाय बढ़ेगा ऐसे सुखी संपन्न आंध्र प्रदेश को बनाने के लिए जनता का साथ जनता का सपोर्ट मांगने के लिए कल प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी प्रजा के द्वारा आंध्र प्रदेश में पहले ही दिन पूरे देश में चुनाव के बाद फर्स्ट डे कहा जा रहे हैं तो आंध्र प्रदेश में आ रहे हैं मैं मानता हूं कि ये प्रजागण बड़ी रैली बड़ी जनसभा हम सफल बनाने के लिए सब लोग बैठे हैं और मैं आंध्र की जनता को आह्वान करता हूं कि कल आइए और मोदी जी को सुनिए और अपने हित की सरकार बनाने में కానీ ఉత్సాహంతో దీన్ని ఒక రాష్ట్ర స్థాయి సమావేశంగా మార్చారు అంటే ఒక మూడు డిఫరెంట్ ఎనర్జీస్ ఉన్నటువంటి వ్యక్తులు కలిస్తే ఎంత ఎనర్జీ జనరేట్ అవుతుంది దానికి సభకు ఉదాహరణ చెప్తా ఉన్నాను ఇది రాష్ట్రంలో ముందుండి వచ్చే ఐదు ఏళ్లలో జరగబోయేటువంటి అభివృద్ధికి ఒక శుభ కావాలని మీ అందరికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా ఈరోజు రాష్ట్రం గత ఐదు పది సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడిన వాటి వాస్తవం క్యాపిటల్ కానీ ఒక పోలవరం కానీ ఒక రైల్వే జోన్ కానీ ఒక ఉద్యోగాలు కానీ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం బీజేపీ వారు మీరు అందరూ కలిసి వచ్చారు అంతా మీ భూమి అంతా మీ చేతిలోనే ఉంది మీరు అయోధ్యను నిర్మించినట్టుగా ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంగా తీసుకున్న దానికి దానికి మేము ఎంత సహాయ సహకారాలు కావాలన్నా మేము అందిస్తాం ఇక్కడికి వచ్చినటువంటి ఉత్సాహం ప్రజా సమస్యలను తీర్చడంలో కూడా తీసుకుంటారని మీరు నేను ఆశిస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ అడుగొక పిడుగులాగ వెలుపు మోకరిల్లె దాకా దిన భూని కదలి జనసేన సేవక అభివృద్ధికి అర్థమైన దాసని కొని స్ఫూర్తిగా రాష్ట్ర ప్రగతి ముఖ్యమంత్రి